తెలంగాణలో జరిగిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కమలం వికసించింది. బీజేపీ అభ్యర్థి malka komaraiah మొదటి ప్రాధాన్య ఓట్లతోనే విజయఢంకా మోగించారు. తన సమీప పీఆర్టీయూ బలపరిచిన అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డిపై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించారు. బీజేపీ మాత్రమే ఈ స్థానంలో అభ్యర్థిని పోటీలో నిలుపగా మిగతా పార్టీలు దూరంగా ఉన్నాయి. పదిహేను మంది అభ్యర్థులు పోటీలో ఉన్నా ప్రధానంగా బీజేపీ అభ్యర్థి మలక కొమరయ్యకు పీఆర్టీయూ బలపరిచిన వంగ మహేందర్ రెడ్డి గట్టి పోటీనిచ్చారు. నియోజకవర్గంలో ఇరవై ఏడు వేల ఎనభై ఎనిమిది మంది ఓటర్లు ఉండగా ఇరవై ఐదు వేల నలభై ఒక్క మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కరీంనగర్ ఎమ్మెల్సీ నియోజకవర్గంలో ఇరవై ఏడు వేల ఎనభై ఎనిమిది మంది ఓటర్లు ఉండగా అందులో డెబ్బై మూడు మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం పోలైన ఇరవై ఐదు వేల నలభై ఒక్క ఓట్లలో ఎనిమిది వందల తొంభై ఏడు ఓట్లు చెల్లకుండా పోయాయి. ఇరవై నాలుగు వేల నూట నలభై నాలుగు ఓట్లు చెల్లుబాటు కాగా అభ్యర్థి గెలుపొందటానికి పన్నెండు వేల ఎనభై ఒక్క కోటా ఓట్లుగా గుర్తించారు. బీజేపీ అభ్యర్థి malka komaraiah మొదటి ప్రాధాన్య ఓట్ల లెక్కింపులోనే కోటా ఓటుకు మించి ఓట్లు పోలయ్యాయి. దీంతో ఆయనను మొదటి ప్రాధాన్య ఓటుతోనే గెలుపొందినట్లుగా ప్రకటించారు. మలక కొమరయ్యకు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది ఓట్లు రాగా ఆయన సమీప పీఆర్టీయూ అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డికి ఏడు వేల నూట ఎనభై రెండు ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి మలక కొమరయ్యకు పీఆర్టీయూ అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి, సిట్టింగ్ ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డి, మరో అభ్యర్థి వై అశోక్ కుమార్ మధ్య పోటీ ఉంటుందని అందరూ భావించినా అంచనాలను తారుమారు చేస్తూ కొమరయ్య మొదటి ప్రాధాన్య ఓట్లలోనే ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల ఆధిక్యంతో గెలుపొంది సంచలనం సృష్టించారు.
టీచర్లు అందరూ కూడా మేము నేను చెప్పింది పార్టీ తరఫున అన్ని మీటింగ్స్లో చెప్పాను. మీకు టీచర్స్కి ఏమన్నా ఎవరన్నా చేశారంటే బీజేపీ నాయకులు త్రీ వన్ సెవెన్ కింద సంజయ్ అన్న గారు జైలుకి వెళ్ళారు. తర్వాత పార్టీ వర్కర్స్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. టీచర్ అందరూ కూడా చాలా ఇబ్బందిగా పరిస్థితిలో ఉండే త్రీ వన్ సెవెన్ తోని. నేను ప్రచారంలో తిరుగుతుంటప్పుడు కూడా ఒక్కొక్కరు ఫిఫ్టీన్ నుంచి హండ్రెడ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ప్రయాణం చేయాల్సి వస్తుండే. కాబట్టి అది కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. తర్వాత కూడా అన్నగారు చెప్పినట్టుగా మిగతా ఇష్యూస్ అన్ని కూడా మేము మాట్లాడతాము. అయితే ఈ విజయం నేను మా పార్టీకి అంకితం చేస్తున్నా. అలా కిషన్ రెడ్డి గారు, ప్రెసిడెంట్ గారు, సంజయ్ అన్న గారు, all M Ps, M L As, all B J P state presidents, తర్వాత ప్రతి మన మండల్ ప్రెసిడెంట్స్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. ముఖ్యంగా తపస్సు సభ్యులందరూ కూడా presidents, secretaries, district president secretaries, తర్వాత అందరు టీచర్స్ కూడా నేను ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాను. తర్వాత నేను కంటిన్యూస్ గా టీచర్స్ సమస్యల పట్ల పోరుతా పోరాడతా. నేను తర్వాత మా బీజేపీ పార్టీ తర్వాత మా తపస్సు సపోర్ట్ తీసుకొని టీచర్స్ వెంటనే ఉంటారని కోరుకుంటూ ఈ విజయం ఇంకా ప్రతి ఒక్కరికి నాకు గెలిపించిన ప్రతి ప్రతి ఒక్కరికి నేను నమస్కరిస్తున్నాను తెలుగు కాబట్టి.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ వ్యూహం ఫలించింది. ఈ ఎన్నికలపై బీజేపీ అధిష్టానం కూడా ప్రత్యేక దృష్టి సారించి అనుకున్న ఫలితం సాధించింది. మిగతా వారి కంటే ముందుగా జనవరిలోనే అభ్యర్థులను ప్రకటించిన కమలం పార్టీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్క కొమరయ్యను బరిలోకి దింపింది. మల్క విజయం కోసం కేంద్ర మంత్రి bandi sanjay, ఇతర నేతలు విస్తృతంగా ప్రచారం నిర్వహించి పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నారు. ఐదు వేలకు పైగా మెజారిటీతో విజయం సాధించి malka komaraiah చరిత్ర సృష్టించారన్నారు bandi sanjay. ప్రధాని మోదీపై నమ్మకం, అభిమానం, భరోసాతో ఉపాధ్యాయులంతా బీజేపీ అభ్యర్థిని గెలిపించారని తెలిపారు. ఉపాధ్యాయులు, ఉద్యోగుల సమస్యలపై త్రీ సెవెంటీన్ జీవోకు వ్యతిరేకంగా బీజేపీ పోరాడిందని, భారతీయ జనతా పార్టీ చేసిన యుద్ధాన్ని గుర్తుంచుకుని ఉపాధ్యాయులు సరైన తీర్పు ఇచ్చారని bandi sanjay తెలిపారు.
మామూలు విజయం కాదు. ఇవాళ malka komaraiah గారు ఐదు వేల పైగా మెజారిటీతో గెలవడం ఒక చరిత్ర సృష్టించింది భారతీయ జనతా పార్టీ. రోజు నరేంద్ర మోడీ గారి మీద మొదటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరూ కూడా ఒక గౌరవం, ఒక అభిమానం, ఒక భరోసా, ఒక నమ్మకం నరేంద్ర మోడీ గారి మీద. దేశవ్యాప్తంగా కూడా మేధావి వర్గము, ఉపాధ్యాయులందరూ కూడా మోడీ గారి మీద నమ్మకం ఉన్నారు కాబట్టి మొన్న బడ్జెట్ లో పన్నెండు లక్షల డెబ్బై వేల ట్యాక్స్ ఎగ్జామ్షన్ విషయాన్ని అలా గుర్తుంచుకున్నటువంటి గౌరవ ఉపాధ్యాయులు ఇలా సరైన తీర్పిచ్చారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల కోసం ఇవాళ మూర్ఖత్వపు త్రీ వన్ సెవెన్ జీవో తెచ్చినటువంటి కేసీఆర్ మూర్ఖత్వ పాలన వ్యతిరేకంగా ఆ రోజు ఏవీ రెడ్డి గారిని గెలిపించారు. ఈ రోజు Karimnagar, Medak, Adilabad, Nizamabad teachers M L C constituency ఎన్నికల్లో త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిన యుద్ధాన్ని గుర్తుంచుకొని, కార్యకర్తలకు గాయాలైనటువంటి రక్తం చిందించిన విషయాన్ని గుర్తుంచుకొని, కార్యకర్తల మీద పడ్డ లాఠీ దెబ్బలను గుర్తుంచుకొని, కార్యకర్తల పైన జైలు సందర్భాలను గుర్తుంచుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి కొమరయ్య గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది. దాంతోపాటు తపస్ ఇవాళ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం, ఇవాళ చాలా మంది తపస్ అంటే చిన్న సంస్థ, ఇలా సభ్యులు లేరని చెప్పి వ్యంగ్యంగా ఎవరైతే వ్యాఖ్యానించారో వాళ్ళ చెంప చెల్లుమనే విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఐదు నాలుగు ఉమ్మడి జిల్లాలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం యొక్క సభ్యులు, ఉపాధ్యాయులు కష్టపడి ఇలా పనిచేసిన తీరు ఫలితంగా ఇలా విజయం సాధించినాం. దాంతోపాటు నిజంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. ప్రతి కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క కష్టం ఈరోజు ఫలించింది.
ఒక్కొక్క కార్యకర్త వాళ్ళ పూర్తి సమయాన్ని వెచ్చించి వాళ్ళ సొంత పనులను పక్కకు పెట్టి ఈరోజు కొమరయ్య గారి యొక్క విజయం కోసం ఇవాళ కష్టపడి పనిచేసే ఫలితంగా ఈరోజు విజయం చేకూర్చడం జరిగింది. దాంతోపాటు కొమరయ్య గారి మీద ఒక విశ్వాస నమ్మకం ఉపాధ్యాయ వర్గాలకు ఏర్పడ్డది. కొమరయ్య గారికి అనుభవం ఉంది, వారు విద్యా సంస్థలు నడుపుతున్నారు, ఉపాధ్యాయ సమస్యలు ఏందో వారికి తెలుసు. దాని మీద ఫైట్ చేసే అవకాశం కేవలం కొమరయ్య గారికి మాత్రమే ఉంది. ఆ దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఒక నాయకుడు అని చెప్పి గుర్తించిన తర్వాత కొమరయ్య గారికి భారీ మెజార్టీ అందించడం జరిగింది.
కాంగ్రెస్ బీఆర్ఎస్ మైత్రి ఎమ్మెల్సీ ఎన్నికలతో బయటపడిందన్నారు కేంద్ర మంత్రి bandi sanjay. ఈ ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అయిందని, బీజేపీ గెలుపు ఖాయమని తెలిసి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటై అభ్యర్థులను కూడా నిలపలేదని విమర్శించారు. బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్యను ఓడించేందుకు రెండు పార్టీలు ఒక్కటై బీజేపీ ప్రత్యర్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించాయన్నారు. తెలంగాణలో బీజేపీకి అనుకూల వాతావరణం ఉందని, ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల తీర్పు తెలంగాణలో మోదీ రాజ్యం రామరాజ్యానికి సంకేతమన్నారు bandi sanjay.
దురదృష్టకరం ఏంటంటే కొమరయ్య గారు గెలుస్తున్నారు, Bharatiya Janata Party war one side లెక్కనే గెలుస్తున్నారని చెప్పి గుర్తించినటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటై, కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటై ఇక్కడ రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు గెలుస్తున్నామని చెప్పి భావించిన తర్వాత కనీసం అభ్యర్థిని నిలుపలేని స్థితిలో ఉన్నటువంటి చేవచచ్చిన పార్టీలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ లు కొమరయ్య గారిని భారతీయ జనతా పార్టీని ఓడగొట్టాలని చెప్పి ఇద్దరు ఒకటై ఇద్దరు ఒకటై ఇలా ప్రత్యర్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించారు. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ గెలవద్దు, గెలిస్తే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి అనుకూలమైన వాతావరణం ఉంది. కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇది మూడో విజయం. ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిచాం కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎనిమిది ఎంపీలు గెలిచాం. అదే కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు టీచర్స్ ఎమ్మెల్సీ గెలిచాం. రేపో ఎల్లుండో ప్రకటించే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూడా తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాము అన్న విశ్వాసం నమ్మకం మాకుంది. కాబట్టి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి రెండు పార్టీలు ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే. గతంలో చెప్తున్నాం మేము, ఈ రెండు పార్టీలు ఒకటే. ఈ రెండు పార్టీలు ఒకరికొకరు సహకరించుకున్నాయి. టీచర్స్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్లు లేరు కాబట్టి భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి ఇద్దరు ఒకటై మా ప్రత్యర్థుల ప్రత్యర్థులకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన విషయం వాస్తవం. కాబట్టి వాళ్ళ చెంప చెల్లుమనే విధంగా వాళ్ళ గౌరవ ఉపాధ్యాయులందరూ కూడా ఒక బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు మా కార్యకర్తలకు ఒక భరోసా, మా కార్యకర్తలు కూడా ఆత్మవిశ్వాసం పెరిగింది, మా కార్యకర్తలకు నమ్మకం విశ్వాసం ఏర్పడేది. రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీ రోజులే. తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం, రామరాజ్యం రావడానికి ఒక సంకేతం. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉండరనడానికి ఇది నిలువెత్తు నిదర్శనం. కాబట్టి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం. మేమే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకొని విర్రవీగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక గుణపాఠం ఇది. భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలకు విశ్వాసం, నమ్మకం. కాబట్టి రేపు ప్రకటించే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తానని విశ్వాసం, నమ్మకం ఉంది. నిజంగా మా కార్యకర్తలు నిజంగా గొప్ప కార్యకర్తలు. ఇటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీలో మేము ఉండడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేశారు. నిజంగా కార్యకర్తలకు హ్యాట్స్ ఆఫ్.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో malka komaraiah విజయం సాధించడంతో కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అభినందనలు తెలిపారు. malka komaraiah విజయానికి సహకరించిన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ సంఘాలకు, తెలంగాణ ప్రజలకు, బీజేపీ విజయానికి కృషి చేసిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఏ ఆకాంక్షల కోసమైతే ఉపాధ్యాయులు బీజేపీని గెలిపించారో వాటి సాధనకు బీజేపీ కృషి చేస్తుందన్నారు. మరోవైపు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ కూడా మల్క కొమరయ్యకు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.